హలో ఫ్రెండ్స్, 40 డివిజను శాస్త్రి నగర్ అక్కయ్యపల్లి నందు మన కడప నగరంలో సభ్యత్వ నమోదు కార్యక్రమము, మెగా వైద్య శిబిరము, మెగా రక్తదాన శిబిరము మరియు కార్యక్రమం ఇచ్చేస్తున్న గౌరవనీయులైన శ్రీ ఆర్ శ్రీనివాసరెడ్డి గారు కొద్దిసేపట్లో వస్తున్నారు, చూస్తూనే ఉండండి.
కార్యక్రమానికి సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు మరియు కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు పాల్గొని ఉన్నారు. కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ప్రజలు డివిజన్లో ఉన్నటువంటి
సత్యం స్టార్ట్ చేసేసి వస్తాం.
మన స్వాగతం సుస్వాగతం అన్న వాసన. శ్రీనివాసరెడ్డి గారు మరియు కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు పాల్గొని ఉన్నారు. కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ప్రజలు, డివిజన్లో ఉన్నటువంటి యువకులు కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అలాగే కడప నగరంలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్లను మనం పిలిపించడం జరుగుతుంది. కాబట్టి మనమందరం ప్రతి ఒక్కరూ ఈ
50 అయితే ఇంకా యంగ్ బ్లడ్ ఎక్కువగా ఉంది. 50 ఇవ్వాలా? మీరు కాదులే.
సైడ్.
దొరకలేదా?
దాపెట్టుకునేది. లేదు, లూజ్ లూజ్, ఫ్రీ ఫ్రీ ఫ్రీ. అది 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 ఫ్రీగా.
మరి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మన సచివాలయం దగ్గరికి వెళ్ళి మనం తీర్చుకుంటాం. అందరూ ఇక్కడికి వచ్చినటువంటి కార్యక్రమాన్ని కూడా మనందరం కలిసికట్టుగా ఏ ఇబ్బంది కలుగుతా.
మన 47వ డివిజన్ యువ నాయకులు రెడ్డి హుసేన్ గారిని సాధారణంగా వేదిక 47వ డివిజన్ ఉన్నటువంటి సుభాన్ గారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నాము. డిస్టర్బ్ చేయకుండా ప్రతి ఒక్కరు వల్ల
పెట్రోలింగ్ లేదని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా నైట్ పెట్రోలింగ్ చేయాలా. బైకులు దొంగతనం జరిగినట్టు పట్టుకొని కేసు పెట్టి ఆ బైకులు రికవరీ చేసి పెట్టాలి. కొంచెం సీరియస్గా తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ బైక్ దొంగతనాలని పోలీసులు తిరగడం లేదు, అది ఇదని కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి.
నైట్ సెక్యూరిటీకి ఎవరు వస్తారండి పెట్రోలింగ్కి? అమ్మా, నైట్ పెట్రోలింగ్ తిరుగుతున్నారా? తిరగట్లేదా? మీరు నోటీస్ చేయాలా? రావట్లేదని వాళ్ళు చెప్తున్నారు కదా,
రావడం లేదా?
రావట్లేదని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆ పక్కన వెనకున్న వాళ్ళు అందరూ చెప్తున్నారు రావట్లేదని. రావట్లేదంటే రావట్లేదు, ప్రజలు చెప్పాలి. ఏమా నైట్ పోలీసులు వస్తున్నారా పెట్రోలింగ్కి? రావట్లేదా? 10 గంటల తర్వాత రావట్లే. రాసుకోండమ్మా, మీరు నోటీస్ చేయాలా? వదిలేస్తే ఎట్లా? ఇక్కడ కొంచెం దూరంగా ఉన్నాయి, దొంగతనాలు అవుతున్నాయి అంటున్నారు.
రెండు మూడు మాటలు చాలా జరిగినాయి. మూడు మాటలు జరిగినాయి. పోలీసు వాళ్ళు రాలట్లే. మేడం, ఇంటి వెనకాల కంప చెట్లు ఉన్నాయి మేడం. ఆ వల్ల పోతున్నారు మేడం ఎక్కువ జనాలు. వాళ్ళు దొంగలు దొంగలు దొంగలు.
ఎవరు దొంగలు ఆ పక్కన పోతున్నారా?
ఆ పక్క పోయిన మొన్న కూడా బండి స్టార్ట్ చేసుకొని పోయినారు. ఆ వల్ల కెమెరాలో చూసినాం మేము. కెమెరాలో ఆ వల్ల పోయి స్టార్ట్ చేసుకుని తీసుకొని పోయినారు. మూడు బండ్లు పోయినాయి అప్పటికి, పెద్ద బండ్లు స్కూటర్లు. ఆ వల్ల పోయి ఆ వల్ల కూర్చుంటున్నారు మేడం. ఆ వల్ల పోయి
జరిగేది
ఈ అడ్మిన్ ఎక్కడ? ఈ కంప చెట్లు క్లియరెన్స్ ఎవరు చేస్తారమ్మా? ఓనర్ ఐడెంటిఫై కాలేదా ఈ ప్లాట్ కి? అమ్మా ఒక్క నిమిషం, మీరు కంప చెట్లు ఉన్నాయి దాంట్లో దాక్కొని పోతున్నారని అంటున్నారు, బాగుంది. ఆ ల్యాండ్ ఎవరిది మీరే చెప్పాలా? వాళ్ళు కనుక్కుంటే ల్యాండ్ ఓనర్ ని కనుక్కోలేకపోతున్నారు. ఆ ల్యాండ్ ఓనర్ వచ్చి ఆ కంప చెట్లు అనేది కొట్టేయాల. మీరు మీ పక్కింటోళ్ళు అని చెప్పి మీరు చెప్పకుండా ఉన్నారనుకో నష్టం మీకే ఉంటది. ఆ ల్యాండ్ ఓనర్ ఎవరో మీకు తెలుసు, ఆ పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు.
మేడం వాళ్ళు 2:30కి వస్తున్నారు మేడం.
స్థలం యజమాని
2:20కి వస్తున్నారు మేడం. రాత్రి 2:20కి 2కి వస్తున్నారు మేడం. వీళ్ళు ఎవ్వరు కానీ పోలీసు వాళ్ళు కానీ రాలే ఈ పక్కకు.
ఎవరు వస్తున్నారు 2:20కి?
దొంగలు దొంగలు మేడం.
దొంగలు 2 గంటలకు వస్తున్నారు.
ఖచ్చితంగా 2 గంటలకు వస్తారు మేడం.
ఆ కంప చెట్లు ఉంటే దొంగలు పారిపోయి దాక్కోవడానికి అవకాశం వస్తుంది. ఆ యొక్క స్థలం యజమాని ఎవరో మీరే చెప్పాలా? వీళ్ళు కనుక్కుందామంటే ఎవరో తెలియట్లే వాళ్ళకి. మీ ఇంటి పక్కనున్న యజమాని ఎవరో మీకు తెలిసింటది, మీరు చెప్పకుండా మీరు చెప్పాలి మళ్ళీ అడ్రస్. అప్పుడు ఆ యజమానికి ఫోన్ చేసి మీరు వచ్చి కంప చెట్లు కొట్టేయండి, మీరు కంప చెట్లు కొట్టకపోతే మీకు ఫైన్ వేస్తాము అని చెప్తారు ఓనర్కి. అది సరే, కంప చెట్లు ఉండడం వల్ల కదమ్మా దొంగలు తప్పించుకొని పోతున్నారు. మీరు కంప చెట్లు లేకపోయినాయనుకో దొంగ వచ్చేది పోయేది అందరికీ కనపడుతుంది, కనపడంగానే పోలీసులు కూడా పట్టుకుంటారు వెంటనే. అర్థమైందా? మీరు మీ ఇంటి పక్కన కంప చెట్లు ఉండి ఖాళీ స్థలాలు ఉంటే ఆ ఓనర్లు ఎవరో మీరే సచివాలయంలో చెప్పేయాలా, మీరే చెప్పేయాలా. కోర్టులో ఉందా? కోర్టులో ఉంటే మీరు కొట్టేయాలి, మరి మీరే కొట్టాలా.
మీరు ధైర్యంగా ఉండండి. గతంలో మీరు కూడా మీ వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవాలా. బైకులు కానీ రోడ్లలో పెట్టేసి పోయినా కూడా కాంపౌండ్ లో పెట్టుకొని గేట్లకు తాళాలు వేసుకుంటే మీకు ఇబ్బందులు ఉండవు. చైన్లు వేసుకోండి, చెప్పినట్లు చైన్లు కూడా వేసుకుంటే మీకు ఉంటాయి, భద్రంగా ఉంటాయి. మీరు కూడా ధైర్యంగా ఉండాలా. గత ప్రభుత్వం మాదిరి భయభ్రాంతులకు ఎవరు గురి కావద్దు. స్వేచ్ఛగా ధైర్యంగా ఉండండి. పోలీస్ వ్యవస్థ కూడా గట్టిగా చెప్తాం.
లక్ష్మీదేవి గారు, బూత్ ఇన్ఛార్జీలు లక్ష్మీదేవి గారిని స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నాం. జీవన్ గారు వారు స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నామండి. బూత్ ఇన్ఛార్జ్ 47వ డివిజన్లో ఉన్నటువంటి ఒక సైనికుల్లా పనిచేసి హరి గారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నామండి.
ప్రసంగించాల్సిందిగా కోరుతున్నామండి.
47వ డివిజన్ లో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేడం దగ్గరికి వెళ్తే కనుక గ్రీవెన్స్ లో తీసుకుంటారు. థర్స్డే గురువారం మాత్రమే గ్రీవెన్స్ ఉంటుంది. మేడం దగ్గరికి వెళ్తే కనుక ఎటువంటి సమస్య అయినా కూడా మీకు అక్కడే సాల్వ్ చేయబడుతుంది. డివిజన్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిన్న చిన్నటివి లైటింగ్ కానీ లేదంటే కనుక కాలువ శానిటైజేషన్ అటువంటివి ఏమన్నా ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొచ్చినా కూడా నేను మీకు సాల్వ్ చేసి పెడతాను. సమస్యలు ఉన్నా కూడా నా దగ్గరికి తీసుకొని వస్తే కనుక నేను ఆ సమస్యలన్నింటినీ మీకు పరిష్కరించడానికి నా సాధ్యమైనంతగా నేను కృషి చేస్తాను. తర్వాత పింఛన్ల కోసం చాలా మంది వస్తున్నారు. పింఛన్లు విడుదలైన వెంటనే పింఛన్ల కోసం నేనే మీ అందరికీ పథకాలు ఓపెన్ అయినాయని చెప్పేసి ఆటోలు పెట్టి మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. అప్పుడు మీరు ఖచ్చితంగా సచివాలయాల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు మీకు సచివాలయం వాళ్ళు మీకు స్పందించకపోతే అప్పుడు నా దగ్గరికి వస్తే నేను పరిష్కరిస్తాను. రేషన్ కార్డులు ఏ పథకం గవర్నమెంట్ నుండి విడుదలైనా కూడా ఆ రేషన్ కార్డుల పథకాలన్నింటినీ కూడా మేము మీకు చేరవేస్తాము. పలానా పథకం ఓపెన్ అయింది, పలానా దగ్గరికి మీరు వెళ్తే మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి మేము ఖచ్చితంగా మీకు తెలియజేస్తాము. అలాగే కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నన్ను డివిజన్లో తిరుగుతుంటే అడుగుతున్నారు, ఆడబిడ్డ పథకం ఎప్పుడు ఇస్తారు, పథకాలన్నీ మాకు చెప్పారు, ఇంకా పథకాలు ఇవ్వలేదు, ఆ పథకాలన్నీ ఎప్పుడు ఇస్తారంటే ఇస్తారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్క పథకాన్ని రిలీజ్ చేసుకుంటా చెప్పిన హామీలన్నింటినీ ఖచ్చితంగా నెరవేర్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీకు మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. ఏ పథకాన్ని కూడా మిస్ చేయరు, ప్రతి ఒక్క పథకము వస్తుంది. చెప్పిన ప్రతి ఒక్క పథకము మీకు అందజేసేలా మేడం గారు సార్ గారు ఖచ్చితంగా కృషి చేస్తారు. సార్ గారు మాట్లాడతారు.
బాగున్నారు కదా అందరూ? అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ లేవను అయితే అందరికీ నమస్కారం అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మెగా వైద్య శిబిరం ఇక్కడ 47 డివిజన్ లో ఏర్పాటు చేసి, మనకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఫస్ట్ మనకు కావాల్సింది రక్తం. మనం 6 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వచ్చు. కాబట్టి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం పెట్టి hands for you Hussain, Reddy Hussain ఇద్దరు కలిసి ఈ యొక్క పుట్టపోగుల సుబ్బారావు ఫ్యాన్స్ మరియు ఆర్గనైజరు, అలాగనే రెడ్డి హుసేను కూడా ఇది కార్యక్రమం పెట్టి అట్నే మెడికల్ క్యాంప్ పెట్టేసి మీ అందరి దగ్గరికి ఈ యొక్క వైద్యాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చినారు. చాలా మంచి పని. మీలలో కూడా యంగ్ పిల్లలు ఎవరన్నా ఉంటే ఏమి జబ్బులు లేకపోతే మీరు ఆడపిల్లలు కూడా ఇవ్వచ్చు. రక్తం తీసేసుకొని పోతే మళ్ళీ మంచి రక్తం అంత బాగా వచ్చేస్తుంది. కాబట్టి ఎవరేం భయపడాల్సిన అవసరం లేదు. మీలో ఉన్న ఉత్సాహంలో ఆడపిల్లలు ఎవరన్నా కూడా ఒకరిద్దరు ఇవ్వండి, సరేనా? ఇంకా ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాల దగ్గరికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా 4000 రూపాయలు పింఛన్ ఇస్తాను, పెంచుతాను వెంటనే, అది కూడా ఎలక్షన్ లో ప్రకటించినాడు ఏప్రిల్లో, ఏప్రిల్ నుంచే పెంచి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి ఇస్తానని చెప్పినాడు. చెప్పిన ప్రకారమే మీకు 1000 రూపాయలు కలిపి మీకు 7000 రూపాయలు మొదటి నెల పింఛన్ ఇచ్చారు. ఆ రోజు నుంచి పెద్దోళ్ళకందరికీ, వితంతువులకందరికీ, ఒంటరి మహిళకందరికీ 4000 రూపాయలు పింఛను 1వ తేదీనే ఇస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు గమనించినారా? 1వ తేదీ తెల్లారి తెల్లారే వచ్చి ఇచ్చేస్తున్నారు. ఎవరు అవసరం లేకుండా, ఎవరు దయాదాక్షిణ్యాలు అవసరం లేకుండా సచివాలయ సిబ్బంది వచ్చి మీకు పింఛన్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళకు తోడుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తోడుగా వచ్చి మీ ఇళ్ళకి వచ్చి మీకు చేరిందా లేదా అని చెక్ చేసుకుంటున్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వం అంటే. అతనే వికలాంగులకి 6000 రూపాయలు, అంతకుముందు అందరికి కలిపి 3000 ఇస్తా ఉన్నారు. అంతకుముందు నేను 3000 పెంచుతానని వచ్చి నెల సంవత్సరానికి 250 రూపాయలు పెంచి ఎలక్షన్ ముందు ఇంకొక 250 రూపాయలు పెంచి 3000 మా అనిపించుకున్నారు. అంతేనా? తప్పేమన్నా చెప్పినానా? కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశారు? నేను ఇస్తాను, పాత 1000 రూపాయలు కూడా కల్పిస్తానని చెప్పేసి రావటంతోనే 7000 రూపాయలు ఇచ్చినారు. వికలాంగులకు 6000 రూపాయలు పెంచినారు. ఇది ఎక్కడ భారతదేశంలోనే లేదు. పూర్తిగా బెడ్ లో ఉన్న వికలాంగులకు 10 నుంచి 15,000 రూపాయలు కూడా వస్తా ఉన్నాయి. అంటే ఇది మంచి ప్రభుత్వం, మంచి పరిపాలనలో మనం ఉన్నామని అర్థం. ఇంకెవరైనా వచ్చి ఒక ఛాన్స్ అంటే వద్దులేబ్బా, మాకు మంచి ప్రభుత్వం ఉంది చాలు, మాకు వస్తున్నాయి మా పథకాలు అని చెప్పి మీరు చెప్పాలి. ఆడవాళ్ళందరూ మిమ్మల్ని మోసం చేస్తారు మోసగాళ్ళు, కాబట్టి మోసపోవద్దండి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 3 సిలిండర్లు ఫ్రీ అన్నారు. అవి కూడా మొదలైనాయా లేదా? దీపావళి నుంచి మొదలైనాయి, అవి కూడా వస్తున్నాయి. ఒకరిద్దరు రావట్లేదు అని అంటున్నారు. అందులో మీ బ్యాంకు డీటెయిల్స్, మీ డీటెయిల్స్ పోయి సిలిండర్లు ఇచ్చే దాంట్లో పోయి మీరు గ్యాస్ కంపెనీలో పోయి డీటెయిల్స్ ఇస్తే రాని వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికీ ఫ్రీ సిలిండర్ వస్తుంది. అక్కడ ఏదన్నా ప్రాబ్లం వస్తే మీరు సచివాలయ సిబ్బంది సహకారం తీసుకోవాలా. వాళ్ళు పలకకపోతే మా యొక్క తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళ సహకారం తీసుకొని మీ సమస్యను పరిష్కరించుకోవాలా. అర్థమైందా? ఇక్కడ ఉన్నారు హరి, వెంకటరమణ, ఈ పాప లక్ష్మి, హుసేన్, రెడ్డి హుసేన్, సాయిద్, జీవన్, హరి, సద్దాం, మస్తాన్ అందరు ఉన్నారు. మీ ఇంటి దగ్గర ఎవరుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేసి మీరు హెల్ప్ తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉండి మీకు చేసిస్తారు. కానీ వాళ్ళ అవసరం కూడా లేదు. ఫస్ట్ మీరు వెళ్ళి మీ బ్యాంకు పేపర్లు ఇచ్చి గ్యాస్ కంపెనీ దగ్గర పోయి మీరు ఇచ్చుకోవాలా. అర్థమైందా? మన పని మనం చేసుకోవాలా. అప్పటికి మీకు కుదరకపోతే అప్పుడు మన వాళ్ళు ఉన్నారు. ఎవరో దగ్గర ఉంటే వాళ్ళ ఇల్లు మీకు తెలుసు, వాళ్ళ హెల్ప్ అడిగితే ఎప్పుడైనా చేస్తారు. అక్కడికి కాకపోయిందనుకో నా దగ్గరికి వచ్చేయండి, నేనున్నాను చేసి పెట్టనీకి, సరేనా? ఆ తర్వాత చాలా మంది అడుగుతున్నారు, ఇంకా తల్లికి వందనం రాలేదే, 18 ఏళ్ల పైన వచ్చేది అని అడుగుతున్నారు. అది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారంటే మొత్తం బీరువా ఖాళీ చేసి వెళ్ళిపోయినారు పోయినోళ్ళు. ఇప్పుడు మళ్ళా సంపాదించుకోవాలా, బీరువాలో కట్టలు పెట్టాలా, ఆ మళ్ళా కట్టలు చేసి అక్కలకు చెల్లెళ్ళకి ఇయ్యాలా, అంతేనా? సంపాదించుకోవాలి కదా. అదే చేస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు. మళ్ళా సంపాదించుకొని బీరువాలో లెక్క పెట్టుకున్నాక ఆ లెక్క వచ్చి మళ్ళా మనకు తల్లికి వందనము, మళ్ళా ఆడపిల్లలకి 1500 రూపాయలు చెప్పినారు, అది ఇవన్నీ ఇస్తారు. కానీ ఒకదాని తర్వాత ఒకటి. ఈ లోపల కొత్త రేషన్ కార్డులు ఎక్కించుకోవాలనుకున్న వాళ్ళకి పెళ్లిళ్ళు అయింటాయి, అమ్మా నాయన వదిలేసి పక్కన సంసారం పెట్టింటారు, వాళ్ళకి రేషన్ కార్డు సపరేట్ చేసి ఇయ్యాలా. అది ఇంకొక నెలలో 2 నెలలు సంక్రాంతికి అట్లా మొదలైపోతుంది. సో అది అయినప్పుడు ఇప్పుడు ఆ పెద్ద ఆమె ఎక్కడో చెప్పింది, మా అమ్మ నాతో ఉంటది కాబట్టి నాకు పింఛన్ రావట్లేదని. ఆమె దగ్గర ఉన్న సొల్యూషన్ ఏంటంటే ఆమె రేషన్ కార్డు మార్చేయాల. ఆమెకు ఒక రేషన్ కార్డు, వాళ్ళ అమ్మకు ఒక రేషన్ కార్డు చేసుకుంటే ఇద్దరికే వస్తది. వాళ్ళ అమ్మ రేషన్ కార్డు ఆమె దగ్గరే ఉంటే ఒక రేషన్ కార్డుకి ఒక పింఛనే. అర్థమైందా? అది నేను చెప్పినా ఎవరు చెప్పినా కాదు, రేషన్ కార్డు ఫస్ట్ మారిపోతేనే కంప్యూటర్ లో ఎక్కుతుంది, కంప్యూటర్లో ఎక్కుతుంది అనమాట అది. కాబట్టి అది చేసుకోండి పెద్దామె, అది చేసుకుంటే అవుతుంది. ఇందాక ఇంకొక ఆమె చెప్పింది వాళ్ళ అమ్మకి చేతులు పని చేయట్లేదు, రేషన్ ఇవ్వట్లేదు అని చెప్పేసి. అమ్మ మీ డీటెయిల్స్ రెడ్డి హుసేన్కి ఇవ్వండి, దానికి సొల్యూషన్ ఏదో ఒకసారి ఆలోచిద్దాం. ఆమెకి ఫింగర్ ప్రింట్ పట్టలేదు, ఐరిస్ పింఛన్ ఉంది కానీ దీనికి లేదంట.
ఇప్పుడు రేషన్ కార్డు ఆమెకి వాళ్ళమ్మకి ఏళ్ళు పనిచేస్తలేవంట. ఆమెకి ఎట్లా పింఛన్ వచ్చేది? ప్రింట్ ఇచ్చే ఫింగర్ ప్రింట్ అవ్వదు.
ఉంది కాదు, ఐరిస్ ఉంది కదమ్మా.
ఐదు పింఛన్లకు ఉందంట, రేషన్ కార్డుకి లేదంట, తంబొక్కనేనంట. అమ్మ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మీ రేషన్ కార్డు తీసుకెళ్లి స్టోర్కి వెళ్ళండి, బండి దగ్గర తీసుకోకండి, స్టోర్కి వెళ్ళి స్టోర్ లో తీసుకోండి. దానికి ఈమెకు ఈ ఫింగర్ పట్టలేదు అని అంటే మీరు తీసుకొని పోయేసి మీరు స్పెషల్ పర్మిషన్ తీసుకొని మీరు తీసుకోవచ్చు.
ఆమె పక్కన రేషన్ కార్డు కావాలంట మేడం. పక్కన రేషన్ కార్డు కొత్త చేపిండి ఒక ఆమెకు అంటారు.
అట్లా కాదమ్మా, నీకు రేషన్ కార్డు ఉందా?
మాది ఉంది సార్,
నీ ఫోటో ఉందా?
మీ దాంట్లోనే ఉందా మీ అమ్మ?
నా దాంట్లో లేదు. పక్కన ఉంటే అమ్మ కూతురు ఆమె వేరుగా చేసుకుని పక్కకు పోయింది ముసలామని పక్కన పెట్టారు కొడుకులు. ఇంకా మేము చూడలేక అన్నం పెడుతున్నాము. ఆమెకు బియ్యం వేయము అంటారు. కన్ను చూసి పింఛనేమో ఇచ్చినారు.
బియ్యం ఎందుకు వేయమంటున్నారు?
మీరు ఇది వేళ ఫింగర్ అంటున్నారు.
ఆమెకుంది కదా రేషన్ కార్డు ఆల్రెడీ.
ఆ రేషన్ కార్డులో కొట్టేసినాం అంటారు ఇల్లు, నీ పేరు లేదు కొట్టేసినాం నాగమ్మ అని అంటారు.
ఎవరు కొత్త రేషన్ కార్డు తయారు చేయాలా?
ఆ
కొత్త రేషన్ కార్డు వదులుతారు, అప్పుడు పేపర్లో వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డు తెప్పించుకోవాలా. ఆ పని మీరు చేసుకోవాలా, సచివాలయం పోయి అప్లై చేసుకోవాలా, సరేనా?
సరే మేడం. ఆమెకైనా వాయి అని ఏడంటే ఆడ పడిపోతుంది మేడం. కావాలంటే ఇంకా అన్న ఉన్నారు మా ఇంటికన్నా వాళ్ళు అడిగి చూడు. వాయి ఏడంటే ఆడ పడిపోతుంది. అట్లా వాయి వచ్చి పొయ్యిలో పడింది ఆమె.
ఒక్కసారి కనుక్కుందామమ్మా, ఇంకొక 2 నెలలకి పింఛన్ వదులుతారు. వదిలినప్పుడు రెడ్డి హుసేన్ రాసుకో పేరు. ఆమె పింఛన్ రావట్లేదంటే 2 నెలల నుంచి, అంతకుముందు వచ్చేదంట. మీరేనా? అది మాటలు లేకుండా ఏ సమస్య వచ్చినా వెళ్ళండి, దానికి ఒక సొల్యూషన్ ఉంటది. కొన్ని పనులు కావు, కాని పనులు కంప్యూటర్ ఎక్కలేని పనులు అయితే మాత్రము నువ్వు చేయలేదని మాత్రం నన్ను అనద్దండి అమ్మా. కంప్యూటర్ నా చేతిలో ఉండదు, అర్థం చేసుకోవాలా. దాంట్లో ఏదైనా చేసే అవకాశం ఉంటే దాన్ని ఇట్లా మార్చి ఇంకో రేషన్ కార్డు ఇప్పించి చేద్దాం, ప్రయత్నం అయితే చేద్దాం, అంతేనా? అంత నిజమే మాట్లాడాలి కదా, ఉత్త గాలి మాటలు ఎందుకు మనకి? నిజం మాట్లాడదాము. కాబట్టి మీరు ఏ సమస్య వచ్చినా ఏమున్నా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ఉన్నారు, బూత్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చి చేసుకోండి. తెలుగుదేశం పార్టీ చెప్పిన పథకాల్లో ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది, తొందర పడద్దండి. కారణం ఏంటంటే బీరువా ఖాళీ అయిపోయింది.
అన్న, ఈ కార్యక్రమానికి ఇచ్చేసి చాలా సంతోషంగా ఉంది. రక్తదాన శిబిరం మరియు వైద్య శిబిరం సభ్యత కార్యక్రమం విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందన్న. మీరందరూ ఇంతసేపు కూర్చొని కూడా చాలా సంతోషం. ఏ సమస్యలున్నా మన.